భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్య శ్యామల జీవదాత్రికి జేజేలు. ఓ ఆ. త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి. త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి. గీతామృతమును పంచిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆసేతు హిమాచల సస్య శ్యామల జీవదాత్రికి జేజేలు. శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలసిన నెహ్రూ. శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలసిన నెహ్రూ. విప్లవ వీరులు వీరమాతలు, విప్లవ వీరులు వీరమాతలు, ముద్దు బిడ్డలై మురిసిన భూమి. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఓహో ఆ. సమజీవనము సమభావనము, సహజీవనము సమభావనము, సమతావాదము వేదముగా, ప్రజాక్షేమము ప్రగతి మార్గము, ప్రజాక్షేమము ప్రగతి మార్గము లక్ష్యములైన విలక్షణ భూమి. భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఓ ఆ.